అండి, నా పేరు Singavarapu Srinivas. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నానండి. ఈ కిరాక్ RP అనే అతను జబర్దస్త్లో 2000కి 3000కి వేషాలు వేసుకుంటూ జీవనం సాగించే మనిషి వీడు కిరాక్ RP అండి. వీడు జస్ట్ రీసెంట్గా గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టి పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్లో కూడా సబ్జెక్ట్ అనేది ఉండడం లేదండి. జస్ట్ ఏంటంటే అపోజిట్ పార్టీని రెచ్చగొట్టే విధంగా వీడియోలు చేయడం జరుగుతుందండి వీడు ఆర్పి కిరాక్ అనేవాడు. నెక్స్ట్ జస్ట్ రీసెంట్గా వైసీపీ వాళ్ళని కూడా చాలా ఘోరమైన మాటలతో విమర్శించడం జరిగిందండి. వైసీపీ నా కొడుకులు, వైసీపీ గూండా నా కొడుకులు, ఇట్లాంటి వే ఆఫ్ టాకింగ్తో వీడియోలు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్స్ లేదు అని మాట్లాడడం జరుగుతుందండి. జనాలు ఒకటి గమనించాలండి, భవిష్యత్తుని ఎవరు నిర్ణయించలేరు. భవిష్యత్తుని నిర్ణయించేది కాలం ఒకటేనండి. మరి 151 అసెంబ్లీ స్థానాలు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కేవలం 11 స్థానాలకే పరిమితం అవ్వడం జరిగింది. మరి ఇంత ఘోరమైన పరిస్థితి వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా, ఊహించారా? లేదు. మరి ఈరోజు 151 నుంచి 11 స్థానాలకి పడిపోవడం జరిగింది. రేపు వచ్చే ఎలక్షన్స్లో జగన్ గెలుస్తాడా, టీడీపీ కూటమి ప్రభుత్వం గెలుస్తుందా అనేది ఇప్పుడు వీడెవడు, వీడు కిరాక్ RP అనేవాడు ఇప్పుడే చెప్పేస్తున్నాడండి భవిష్యత్తు. అంటే వీడు భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది ముందుగానే చెప్పడం జరుగుతుంది. నాన్న ఆర్పి కిరాక్, నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందమ్మా. మేము టీడీపీ వాళ్ళమే. వీడియో చేస్తే వీడియోస్ మీద సబ్జెక్ట్ ఉండేటట్టుగా మాట్లాడు, తప్పులేదు. నీకు వీడియో చేయాలనే ఫీల్ ఉన్నప్పుడు జనాలకి అర్థమయ్యేటట్టుగా ప్రజెంటేషన్ నువ్వు, అందులో మెయిన్ సబ్జెక్ట్ అనేది ఉండాలి. నువ్వు చేసే వాటిల్లో సబ్జెక్ట్ అనేది ఉండడంలో వైసీపీ వాళ్ళని ఘోరంగా విమర్శిస్తున్నావు. ఇట్లాంటి వెర్షన్ అయితే కరెక్ట్ కాదు.
కిరాక్, నీ పద్ధతి మార్చుకో, వీడియోలు పెట్టు. ఎట్లాంటి వీడియోలు పెడతావు? వైసీపీ పాలనలో ఏమైనా తప్పిదాలు జరిగితే వాటి మీద చేయి, వీడియో చేయి, వాటి గురించి మాట్లాడు, అది తప్పు కాదు, తప్పు లేదు. నెక్స్ట్ టీడీపీ పరిపాలన మీద వీడియోలు పెట్టు, జనాలకి అర్థమయ్యేటట్టుగా చెప్పు, దాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. అది మానేసి వైసీపీ నా కొడుకులు, వైసీపీ గూండా నా కొడుకులు, ఇట్లాంటి వెర్షన్ అయితే కరెక్ట్ కాదమ్మా. ఇట్లాంటి మాటలు కూడా వీడియోస్లో రానివ్వకు. ఎందుకంటే చక్రం ఎప్పుడు మన వైపే తిరగదు, గుర్తుపెట్టుకో. చక్రం అటువైపు తిరిగిందనుకో, కిరాక్ బ్రో, బోరుగడ్డ అనిల్ పరిస్థితి చూసావు ఎలా ఉందో. బోరుగడ్డ అనిల్కి దిగింది బుల్లెట్. భవిష్యత్తుని గుర్తించుకొని మాట్లాడు. చక్రం నా వైపు తిరుగుతుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, అది కరెక్టే కాదు. నెక్స్ట్ ఇట్లాంటి వే ఆఫ్ టాకింగ్ మాట్లాడితే నీకేం కాదు, రానున్న రోజుల్లో పార్టీకి డ్యామేజ్ అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. సో ఆ వే ఆఫ్ టాకింగ్ మార్చుకొని కంటెంట్ ఉన్న వీడియోలు చేయి, సోషల్ మీడియాలో పోస్ట్ చేయి. అంతేగాని నిన్ను నువ్వేదో హైలైట్ చేసుకోవడానికి ఆపోజిట్ పార్టీని బూతులతో తిట్టడం, మాట్లాడడం, అసభ్యకరమైన మాటలతో వీడియోస్ పెట్టడం అది కరెక్ట్ కాదమ్మా. జబర్దస్త్ యాక్టింగ్లు రాజకీయాల్లో పనికిరావు నాన్న. రాజకీయం వేరు, జబర్దస్త్ సీరియల్స్ వేరు నాన్న. ముందు అది తెలుసుకొని వీడియోలు పెట్టమ్మా. మరి నిన్ను ఎవరు ప్రమోట్ చేశారో మరి వీడియోస్ పెట్టమని, మరి ఆయనకి మరి బుర్రలో గుజ్జుందో లేదో మరి నాకైతే అర్థం కావడంలా.